Hi friends అందరికీ. సో చాలా రోజులైంది వీడియో తీయక. సో ఏంటంటే మా ఉషని కట్నం అడుగుదాం, అంటే జస్ట్ క్యాజువల్గా prank చేద్దాం, కట్నం అడుగుదాం. సో నేను ఎప్పుడు అడగలే. సో ఒకరు కామెంట్ చేసినారు అన్న అక్కని కట్నం అడుగని. సో ఏం లేదు, కట్నం అడిగి ఒకసారి prank చేసి ఏమన్నా చూద్దాం ఒకసారి. సో ఏమనుకోద్దండి, నేను జస్ట్ క్యాజువల్గా అడుగుతున్నాను. సో బాగుంటుంది వీడియో, చూద్దాం. ఓకే కాదు బాయ్, నేను ఒకటి అడిగితే ఏమన్నా
అడుగు బంగారు,
గట్టిగా
అడుగు బంగారు, అడుగు.
మనము లేచిపోయిన రోజు ఊకొచ్చినావా నువ్వు?
ఊరికొచ్చినానా?
ఊకనే వచ్చినావు కదా ఉట్టి చేతులతో.
అవును.
ఇప్పుడు నాకు కట్నం కావాలా?
వర్రిచ్చి వర్రిచ్చి వర్రిచ్చుకుంటుండు జర్రాగే అంటుండు రానియడే ముద్దుకోనియడే.
మొగలు తెగద్దు.
నిజంగా కట్నం కావాలి నాకు.
నన్ను ఎందుకు అడుగుతున్నావు?
నేను కాకుంటే నేను ఇంకెవరిని అడగాల?
నాకే కోపం తెప్పేద్దు. ఏంది కట్నం కావాలా?
ఎందుకు కోపము? నేను రియల్గా సీరియస్గానే అడుగుతున్నా.
నేను కానీ సీరియస్గా చెప్తున్నా, నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తే నేను ఓవర్ యాక్షన్ చేయాల్సి వస్తుంది. కట్నం ఎందుకు ఇస్తారంట? కట్నం తీసుకున్నోడు గాడిదంట, నువ్వు గాడిదవే?
ఎందుకు కట్నం తీసుకున్నాడు గాడిదనా?
గాడిదంట, నువ్వు గాడిద. నువ్వు గాడిదవా చెప్పు.
ఎవరు చెప్పినా గాడిదని?
చట్టం ఉంది, నువ్వు చదువుకున్నా లేవా?
ఏం చట్నం ఉంది?
గాడిదలు కాస్తున్నావా?
నా వల్ల కాదు, నాకు కట్నం తీసుకురాబో.
నాకే కోపం తెప్పేద్దు, ఊరికే రాసుకున్నా డిస్టర్బ్ చేయద్దు నాకు.
రాసుకునేది ఏంది మరి? నేను ఎట్లా సాకేది, ఎలా సాకాలి చెప్పు? నువ్వు కట్నం తీసుకొచ్చా కదా, ఏమన్నా ఆస్తులు పాస్తులు ఉన్నాయా నాకేమన్నా చెప్పు? ఒట్టి చేతులతోనే ఒక లాడుకుంటూ వచ్చినావే. నేను సంపాదిస్తున్నా, కట్నం ఉండాలి కదా.
మళ్ళీ చెప్తున్నా కదా, కట్నం తీసుకున్నాడు డాష్ డాష్.
ఏంది డాష్ డాష్?
పెద్ద పెద్ద మాటలు ఇంక డాష్, పెద్ద పెద్ద మాటలు ఇంకా డాష్.
పోయి కట్నం ఇప్పించుకురాబో.
నేను జాబ్ చేసినాక నీకు ఇస్తున్న డబ్బులు, నేను జాబ్ చేసినాక నీకు ఇస్తున్న డబ్బులు, అదే నా కట్నం.
నువ్వు కట్నం ఇప్పించుకురావంటావు ఎందుకు?
ఇప్పించుకరాను నేను, ఎందుకంటే నేను ఎవరితో మాట్లాడడం లేవు. మాట్లాడినా కూడా ఇప్పించుకరాని. ఎందుకు ఇప్పించుకురావాలా నేను? వాళ్ళు ఇన్ని రోజులు సాకిందే గొప్పనని.
పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు.
ఇన్ని రోజులు
సాకడమే నన్ను గొప్ప, పెంచడమే గొప్ప. 20 ఏళ్ళ వరకు పెంచడమే గొప్ప. మళ్ళీ వాళ్ళని మోసం చేసి వచ్చినది ఇంకా పెద్ద దళిద్రం. మళ్ళీ ఇంకా దానికి కూడా ఇంకా మళ్ళీ డబ్బులు కావాలంట. నన్ను నీకు ఇవ్వడమే పెద్ద గొప్ప, నేను నీతో రావడమే పెద్ద గొప్ప. కాకుంటే నీకు ఎవరు దొరకను దొరక. నీ మూతి చూసుకున్నావు అద్దంలో.
నీలాంటి 100 మంది 100 కథలు దొరుకుతారు నాకు. ఆహా,
100 ఓకే.
నాకు వల్ల సొల్లులు కాదు, సొల్లులు కాదు, నాకు కట్నం కావాలా.
వద్దు వద్దులే వద్దు. దెంగే ఇన్ని నుంచి నేనే బతుకుతా.
ఆహా తిప్పించుకుంటుండు తప్పించుకుంటుండు ఒప్పిద్దునా వీని తప్పిద్దునా ఈడైతానంటుండు తోడ.
దెంగే
10 తులాల బంగారం, 10 లక్షలు కట్నం.
నీ ఎవరిని సాగాల్సిన అవసరం. నువ్వు దెంగే కట్నం కావాలంటే ఇంకా నన్ను వదులుకోవాలను.
కట్నం చెప్పు
కట్నం కావాలా నేను కావాలా? నేను కూడా ముందు చెప్తున్నా కదా, కట్నం కావాలా నేను కావాలా డిసైడ్గా.
ఫస్ట్ నువ్వు కావాలా, ఇప్పుడు కట్నమే కావాలి నాకు.
అంటే భాస్కర్ నాకు ఇంకా గబ్బు మాటలు వస్తాయి చూడు.
ఎందుకు వస్తాయి కప్పు మాటలు? కట్నం చెప్పమంటే సీరియస్గా అడుగుతాను నేను, ఉట్టిగా జోక్ అడుగుతాను అనుకున్నా.
నేను కూడా జోక్గా చెప్తున్నానా? నేను కూడా సీరియస్గా చెప్తా. అంటే ఇన్ని రోజులు ఇంకా ఊరికి బొమ్మలక్క ఇంకా అంత అవసరమై నన్ను వాడుకొని వదిలేస్తున్నావు ఇప్పుడు.
నిన్ను వదిలేలే, నిన్ను సాకడం కోసం నేను కట్నం అడుగుతున్నా.
అంతే కదా. అంత సీన్లో నువ్వేమంటున్నావు? కట్నం లేకుంటే పో అంటున్నావు కదా. నేను కూడా అవసరం, నేను కావాలా కట్నం కావాలంటే నువ్వు అవసరం లేదు నాకు కట్నమే కావాలంటున్నావు కదా. అంటే అబ్బాయిలు మారిపోతారు భాస్కర్. ఏమనుకేంటి నిన్నొక్కడు వేరే వేరే మంచోడేమో అనుకేంటి, మంచోడు అనుకేంటి, నువ్వు కూడా నీ బుద్ధి కూడా అర్థమవుతుంది.
ఉషా, నేను రియల్గా సీరియస్గా అడుగుతున్నా ఉషా. కాదు, కట్నం కావాలి నాకు.
ఇంతేను ఇంతేను వాళ్ళని అడగను, వాళ్ళకి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఒక్కదాన్నే.
పో ఇంట్లో నుంచి బయటకు పో.
నేను ఇంట్లో నుంచి బయటకు పో, నా ఇల్లు ఇది, నువ్వు నాకు
ఇంకా కట్నం చేస్తున్నా ఇంకా పో,
నేను తీసుకురాను, నాకు బీపీ దెంగేద్దు,
బయలుదేరు.
నేను తీసుకురాను చూడు భాస్కర్.
కట్నం తీసుకురాకుంటే ఇంట్లో అన్నం లేదు.
ఓ నువ్వు పెట్టకుంటే మళ్ళీ నాకు అన్నమే లేదు, నేనే ఉద్యోగం చేసుకొని బతుక్కుంటా ఆడో చోట, చేసుకొని బతుక్కుంటా ఆడో చోట నెలకు.
ఉద్యోగం నిజం చెప్పు, ఉద్యోగం నీకి నీ కేసుకి ఉద్యోగం.
నిజం. మళ్ళీ ఎందుకు చదివిస్తున్నావే నువ్వు? నాకు ఉద్యోగం వస్తుందనే కదా నీకు ఆశ, మళ్ళీ ఎందుకు చదివిస్తున్నావు నువ్వు?
నువ్వు గట్టిగా చదువుతున్నావు అని చదివిస్తున్నా నేను.
చిన్న చదువుతా.
చిన్నగా చదువుకుంటా అంటే చదివిస్తులే. నీకు జోక్ ఉందా నీకు? నేను నిన్ను అడుగుతున్నా, నేను కట్నం తేపని, కట్నం తేపని. అగో కట్నం పట్టుకో, చెల్లకు చెల్లు చూడు.
నాకు తగిలింది, నా తగిలింది. చెల్లు
కట్నం తేపో.
వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో ఊపుకుంటూ వచ్చినావు కానీ
నేనే 50 కేజీల బంగారం, మళ్ళా నీకు బంగారు.
నువ్వు బంగారమా? నేను జోక్ అడుగుతలేను, నేను రియల్గా సీరియస్గా అడుగుతున్నా.
ఓకే, సీరియస్గా అడుగుతున్నావు కదా. మా అమ్మకు ఫోన్ చేసి నీ బిడ్డను నువ్వు తీసుకోవు, కట్నం తెచ్చిస్తే తీసుకురా, లేదంటే లేదా నువ్వు మా అమ్మ నిన్ను దుమ్ము దుమ్ము ఇడిపిస్తుందిలే.
మీ అమ్మ
ఇడిపిస్తుంది.
కాదు, మా అమ్మ కాదు, మీ అమ్మ నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు, నెంబర్ తెలుసు కదా నాకు, నెంబర్ చెప్పు.
నాకు మెంబర్ నోటెడ్, మా అమ్మది నోటెడ్లే, చెప్తలే, రాసుకో, చెప్పు, చేసుకో, ఫోన్ చేసి
చెప్పు
చెప్పు.
చెప్పు మళ్ళా
చెప్పను, నీలాంటి వాళ్ళకి చెప్పను నేను.
చేస్తా చెప్పు.
గాడిద కట్నం తీసుకున్నాడు గాడిద, అలాంటి గాడిదలకు నేను చెప్పను.
ఎందుకు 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 గాడిద? నాకు వల్ల కాదు సార్, కట్నం తీసుకురా పో. దా లే.
డిస్టర్బ్ చేయొద్దు భాస్కర్, నేను రాసుకుంటున్నాను కదా.
నిన్ను అడుగుతున్నది ఏంది, నువ్వు చేసేది ఏంది? కట్నం అడుగుతున్నా నేను నిన్ను.
నేను తేనని చెప్పినా కదా, నాకు ఊరికే ఆర్గ్యుమెంట్స్ చేయకు.
మీ అమ్మ నెంబర్ అని నేను నన్ను అడుగుతా,
నేను చెప్పను అట్లా.
మీ నాన్నది పోనీ
మాట్లాడుకో,
వేస్తాడు మీ నాన్న ఎటు.
చేస్తాడు మళ్ళా, మాట్లాడుకో, ఇస్తా.
దా ఈ ఎవరిదో నీ నెంబర్
చెప్తున్నాను. 988
ముక్కనే లేదు దానికి.
988 90.
నీది అది నెంబర్ నాకు తెలుసా?
నాది కాదు, మా నాన్నది. నాది 9. నా నెంబర్ చెప్పు, చెప్పు, నా నెంబర్ చెప్పు, ఇప్పుడు చెప్పు. నా నెంబర్
నీ నెంబర్ చెప్తే కట్నం చేస్తావా?
ఫస్ట్, నా నెంబర్ చెప్పు, ఫస్ట్ నెంబర్ చెప్పు.
నీ నెంబర్ చెప్తే కట్నం చేస్తావా? 9092690968 చెప్పు. పో మళ్ళా.
అంత స్పీడ్ చెప్తే అర్థం కాదు.
సుర్రంటే చూసి అది
కట్నం అడుగుతున్నప్పుడు నాకు కడుపు
నాకు ఫస్ట్ కట్నం చెప్ప. లే లే లేయి.
ఆవ్, ఆవ్.
నీకేం జోకు ఉందే కట్నం తీసుకురాపో అంటే?
రాసుకుంటున్నా నేను.
రాసుకోవడం కాదు, నాకు కట్నం తీసుకురా ఫస్ట్. తీసుకొస్తా తీసుకురావా? తీసుకొస్తా తీసుకురావా? తీసుకురావా? తీసుకురావా?
ఈత పడి.
కట్నం కోసం లవ్ చేసింటే నిన్ను నేను నీ మనసుని కాదు చేసి కట్నం కోసం
ఫు.
ఆ బంధం అబద్ధమా, ఆ స్నేహం
లవ్ చేసి.
ఇంత నీ సరబుద్ధి అనేది బేవర్సోడా. అప్పా ఏమి మళ్ళీ కట్నం కోసం ఇట్లా లవ్ చేస్తావు నువ్వు?
ఏం మాటలే మాట
కట్నం కోసం.
లవ్ చేసావు. పనికి మాలినోడా, బేవర్సోడా, ఇంత నీ సర్కప్పవే నువ్వు.
సుర్రనదా సుర్రనదా అది సుర్రనదా సుర్రనదా అది సుర్ర అంటుంది ఉషా అది. ఉషా అంత గట్టి కొడితే తగలదా ఉషా దెబ్బ?
నాకు తగులుతుంది భాస్కర్, గాడ్ ప్రామిస్ అంటున్నా.
మరి నేనేదో క్యాజువల్గా కట్నం అడుగుతున్నాను, నువ్వు ఏదంత సీరియస్?
అయినా భాస్కర్ నాకు ఆ మాట నచ్చలేలే భాస్కర్. నేను నీ కట్నం కోసమే పెళ్లి చేసుకున్నా కదా, అస్సలు నచ్చలే మాట.
ఏ మాట నచ్చలే అంటే జోక మాట్లాడుతున్నాను నేను, కామెడీగా మాట్లాడుతున్నాను.
అయినా కానీ నాకు ఈ మాట నచ్చలే.
అయ్యా అంటే నేనే చేయాలి మళ్ళా.
హట్టింగ్ హట్టింగ్ అనిపిస్తుంది. నువ్వు కూడా అందరు అబ్బాయిల లెక్కనే భాస్కర్.
అవలే భాస్కర్, అవలే.
ఏమోలే బంగారు, వదిలే, ఊరికే లివ్ it. నాతో మాట్లాడద్దు, ఊరికే డిస్టర్బ్ చేయొద్దు నన్ను.
ఓకే అక్కడ చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు.
ఏం అవసరం లేదులే భాస్కర్, నేను ఎక్కడ చూడను. నువ్వు కట్నం కోసం నన్ను లవ్ చేసినావన్నప్పుడే నాకు గుండె చచ్చిపోయింది.
హాయ్ హాయ్ చెప్పు. ఏ జోక్ అన్నలే పనికి
ఏంది పనికి?
పనికి పనికి డ్యాష్ పనికి.
ఏ మూతి పగులుతుంది భాస్కర్.
గైస్ జస్ట్ క్యాజువల్గా అడిగినా చెప్పినా కదా క్యాజువల్గా అడుగుతున్నాను.
క్యాజువల్గా అడిగినా రియల్గా అడిగినా అయినా బాధ బాధనే.
సో ఏమనుకోద్దండి, నాకు కట్నమైన బుస్సైనా గిస్సైనా కట్నం గిట్నం ఏమొద్దు.
నాకు తగులుతుంది.
కట్నం కావాలనుకుంటే అప్పుడే ఏదో ఒకటి తీసుకురా మీ ఇంట్లో అది అని అంత ఆశపడుతుంది. సో అట్లేం లేదు నాకు. సో నాకు కట్నం బదులు ఇంత మంచి బంగారం దొరికినందుకు చాలు, ఈ జన్మకి చాలు
ఆ మాటకి తెలిసే నా ప్రేమంటే అది చరితలు సైతం.
అన్న బంగారం చాలు నాకు. అన్న నువ్వు కట్నం తెచ్చినావు నేను తీసుకోను తెలుసా, నువ్వు తెచ్చిన తీసుకో బంగారం అన్నావు నేను మూతి
నా సీత ప్రేమ కోసం, నా రాణి నవ్వు కోసం
తీసుకో బంగారం అన్నావు నేను మూతి కొడతా. నేను కట్నం కోసం లవ్ చేయాల ప్రామిస్. నేను నీ ప్రేమని నీ నిజాయితీని అన్నీ చూసి లవ్ చేసిన.
ఈ జన్మ చాలలేదే నా ప్రేమ,
Okay,
Love you.
love you too.
ఈ జన్మ
Okay ఏమనుకోద్దండి. సో క్యాజువల్గా అడిగినా నేను జస్ట్ అడుగుదామని అడిగినాను, చెప్పాను కదా, జస్ట్ క్యాజువల్ అంతే. మళ్ళీ ఏదో ఏదో అనుకొని కామెంట్స్ పెట్టారు. సో సారీ బంగారం,
Okay
sorry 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 sorry. Okay bye bye.
bye. రాసుకునేదండి.
Okay.
కోసం ముగిసి మళ్ళీ పుట్టనా.